సామాజిక సమస్యలపై స్త్రీ, శిశు, వికలాంగులు, వయోవృద్ధుల శాఖ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా నెల రోజుల పాటు వివిధ శాఖల సహకారంతో క్షేత్రస్థాయిలో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. సామాజిక సమస్యలపై స్త్రీ, శిశు, వికలాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ చేపట్టిన కార్యక్రమాలపై ప్రత్యేక కథనం. బాల్య వివాహాలు, పిల్లల అక్రమ దత్తత, పిల్లల విక్రయం వంటి సామాజిక సమస్యలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు స్త్రీ, శిశు, వికలాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ నడుం కట్టింది. ఈ సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు పలు ప్రభుత్వ శాఖల సహకారంతో క్షేత్రస్థాయిలో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. విద్యార్థుల నుండి వయోవృద్ధుల వరకు వయసు భేదం లేకుండా అందరికీ ఆయా సమస్యలపై అవగాహన కల్పించేలా కార్యక్రమాలను నిర్వహిస్తోంది. బాల్య వివాహాలతో కలిగే నష్టాలను మరియు చట్టపరంగా ఎదురయ్యే ఇబ్బందులను వివరించేలా ఈ కార్యక్రమాలను చేపట్టింది. అదే సమయంలో పిల్లలను అక్రమంగా దత్తత తీసుకోవడం వల్ల జరిగే అనర్థాలను, చట్టపరంగా విధించే శిక్షలను సైతం అవగాహన కార్యక్రమాలలో భాగంగా ప్రజలకు వివరించి చెబుతున్నారు. వీటితో పాటు చిన్నపిల్లలను విక్రయించడం వల్ల ఎదురయ్యే ఇబ్బందులు, కేసుల గురించి ప్రజలకు స్పష్టంగా అర్థమయ్యేలా సంబంధిత శాఖలతో కలిసి అవగాహన కార్యక్రమాలను చేపడుతోంది. నవంబర్ 1న ప్రారంభమైన ఈ కార్యక్రమాలు డిసెంబర్ 1 వరకు జరగనున్నాయి. బాల్య వివాహాలు, అక్రమ దత్తత, పిల్లల విక్రయం వంటి సమస్యలు సమాజాన్ని పట్టిపీడిస్తున్నాయి. వీటిపై ప్రజలకు అవగాహన కల్పించేలా సంక్షేమ శాఖ నల్గొండ జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తోంది.
వైపు వెళ్లకుండా అందరూ కూడా ఉండాలి. మరి ఈ బాల్య వివాహాలు చేయడం వలన జరిగే నష్టాలు గురించి మనం మాట్లాడుకుంటే, బాల్య వివాహాలు 18 ఏళ్లలోపు అమ్మాయికి, 21 సంవత్సరాల లోపు అబ్బాయికి పెళ్లి చేయడం వలన వాళ్ళు శారీరకంగా, మానసికంగా ఎదుగుదల లేకపోవడం వలన చాలా సమస్యలు వస్తాయి కుటుంబంలో. మానసికంగా వాళ్ళు స్థిరంగా ఉండలేరు. శారీరకంగా కూడా హెల్తీగా ఉండలేకపోవడం వలన అమ్మాయి త్వరగా గర్భం రావడము, అనారోగ్యంగా ఉండడము, అదేవిధంగా బరువు తక్కువతో పిల్లలు పుట్టడము, తల్లి బిడ్డలు ఇద్దరికీ కూడా ప్రమాదమే అది. పోషకాహార లోపం రావచ్చు పిల్లలకి, శిశు మరణాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బాల్య వివాహం అనేది మనము వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అట్లనే కుటుంబంలో ఎదురయ్యే సమస్యల్ని ఎదుర్కోవడంలో కూడా పిల్లలు అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా మెచ్యూర్డ్గా ఉండలేరు, వయసుకు చిన్న వయసు కాబట్టి. కాబట్టి ఈ యొక్క పరిణామాలని మనం అందరం దృష్టిలో పెట్టుకొని బాల్య వివాహాలని అరికట్టే విధంగా సమాజంలో ఉన్న మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి.
అలాంటి కార్యక్రమాలు ఎవరైనా చేస్తే తప్పకుండా ప్రతి ఒక్కరం కూడా మనము అడ్డం చెప్పాలి. అంటే చిన్న పాప అని మనకు తెలిసిందంటే వెంటనే 1098కి ఫోన్ చేయొచ్చు, లేదంటే అంగన్వాడీ కార్యకర్తకి ఫోన్ చేయొచ్చు, లోకల్గా ఉన్న అధికారులు ఎవరికైనా కూడా ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి ఆ మ్యారేజ్ని ఆపాలి. అదేవిధంగా కుటుంబ సభ్యులకు కూడా మనము అవగాహన అనేది కల్పించడం అనేది చేయాలి. ఈ సందర్భంగా మేము మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున రెగ్యులర్గా మనము బాల్య వివాహాల మీద అవగాహన సదస్సులు అనేవి కండక్ట్ చేస్తూనే ఉంటాము. ప్రస్తుతము ఇప్పుడు నవంబరు 1 నుంచి డిసెంబర్ 1 దాకా ఇది ఒక మాసోత్సవాలు చేస్తున్నాము బాల్య వివాహాలకు వ్యతిరేకంగా. దాంట్లో ఎవరైతే టార్గెట్ గ్రూప్ ఉంటారో, అంటే వివాహం చేస్తారు అని అనుకున్న టార్గెట్ గ్రూప్ని ఐడెంటిఫై చేయడము, వాళ్ళకి అవగాహన కల్పించడము, అదేవిధంగా పేరెంట్స్ తోటి మనం ఒక ఆథరైజేషన్ తీసుకుంటున్నాము. అంటే మేము 18 నిండినాకనే అమ్మాయికి, 21 నిండినాకనే అబ్బాయికి వివాహం చేస్తాము అని ఒక డిక్లరేషన్ అనేది తీసుకోవడం జరుగుతూ ఉంది. అట్లనే అన్ని కాలేజీలు, హాస్టల్స్లో అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. అట్లనే సమభావన సంఘాల గ్రూప్ లీడర్స్కి, ఆ గ్రూప్ లీడర్స్ ద్వారా సమాజంలో అవగాహన కల్పించడం కొరకు మనం వివిధ కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నామండి.